తోటకూరతో ఏ రెసిపీ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది.
ఫ్రైలలో తింటే మాత్రం నెక్స్ట్ లెవెల్లే టేస్ట్. మరి మీకైతే ఒక కొత్త రెసిపీని అయితే పరిచయం చేస్తున్నాను. ఇది మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చేసి పెట్టిండ్రు అనుకో, ఈ జన్మకి చాలమ్మా అంటారు.
మన ఇంట్లో అత్తయ్య, మామయ్య, లేకపోతే మన అమ్మమ్మనో లేకపోతే తాతయ్యనో మన అత్తమ్మనో ఉంటే చాలా అంటే చాలా బాగా మెచ్చుకుంటారండి. ఉన్నన్ని రోజులు ఇలా చేసి పెట్టమ్మా, నా ఆయుష్ కూడా నువ్వే పోసుకొని జీవించు అంటారు. ఇది చేయడానికైతే సులభం అండి. రెండు లేదా ఒక కట్టతో సరిపోతుంది ఈ పులుసు.
ముందుగా తోటకూరను అయితే కాడల వరకు కట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసేయండి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసి
వీడియోలో చూపిస్తున్న విధంగా పోపు దినుసులు వేసి తర్వాత మనము కావాలనుకుంటే ఎండుమిర్చి వేయొచ్చు, లేకపోతే దాని ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. పసుపు, జింజర్ పేస్ట్ వేసి కలుపుకున్న తర్వాత మనకు రుచికి సరిపడా కారం కూడా వేసేసుకోవాలి.
రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి మనం తుంచి పెట్టుకున్న తోటకూరను కూడా
ఏ ఆకుకూరలైనా మూత పెడితే మాత్రం తొందరగా మగ్గుతాయి.
రెండు లేదా మూడు, మూడు కంటే అంతకంటే ఎక్కువ శనగపిండిని అయితే కలిపి పెట్టుకున్న తర్వాత ఇందులో యాడ్ చేసేయాలి ఆ మిశ్రమాన్ని కూడా.
అప్పటికి థిక్నెస్ వస్తుంది మనకైతే పులుసు. మనకు కావాల్సిన వాటర్ అయితే వేసేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాలి. పొంగు వచ్చిన తర్వాత ఈ పులుసు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక పొంగు కంటే ఎక్కువ వచ్చింది అనుకో పొయ్యిపాలు మొత్తం అవుతుంది. ఈ పులుసు మన చేసిన శ్రమ మొత్తం వేస్ట్ అవుతుంది. అందుకే జాగ్రత్తగా ఒక పొంగు వస్తే గరం మసాలా వేసి దించేసేయాలి. Thanks for watching అండి.